జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోలింగ్ తేదీ దగ్గర పడుతుంది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జోరుగా దూసుకుపోతుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా నాయకులంతా నియోజకవర్గంలో కలయతిరుగుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ నవీన్ కుమార్ యాదవ్ గారి గెలుపుకు కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యేల నుంచి మంత్రుల వరకు నాయకులంతా ప్రతి ఇంటిని సందర్శించి సర్కార్ అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ప్రజాపాలనపై వారి అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్లినా అక్కడ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. సంక్షేమ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు పలుకుతున్నారు. సామాజిక న్యాయం ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. రాష్ట్ర వ్యాప్తంగా కులగణనను దిగ్విజయంగా నిర్వహించి బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు అలుపెరగకుండా కృషి చేస్తుంది. ఒక బీసీ బిడ్డ అయిన నవీన్ కుమార్ యాదవ్ గారిని జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ప్రకటించి తన చిత్తశుద్ధిని చాటుకుంది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం. మైనార్టీలకు సైతం సమాన అవకాశాలు కల్పిస్తుంది. ఇందులో భాగంగానే అజారుద్దీన్ గారిని మంత్రివర్గంలోకి తీసుకుంది ప్రజా ప్రభుత్వం. అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు నేడు మద్దతుగా నిలుస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఇక ఖరారైపోయినట్లే. ఈ విషయాన్ని గ్రహించిన బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు ఏమాత్రం నిద్ర పట్టడం లేదు. డిపాజిట్లైనా దక్కించుకొని తమ అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు నానా తంటాలు పడబోతున్నారు. కాంగ్రెస్ పార్టీకున్న మంచి పేరును చెడగొట్టేందుకు అసత్య ప్రచారాలను అస్త్రంగా ఉపయోగిస్తున్నారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసిందేమీ లేక, బీజేపీకి చెప్పుకునేందుకు ఏదీ లేక ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమైపోయింది. జూబ్లీహిల్స్ లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ కు మిగిలింది ఇక రాజకీయ సన్యాసమే. 2 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని, 10 ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని నియోజకవర్గ ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు. బీఆర్ఎస్, బీజేపీ రెండు కుమ్మక్కై చేసిన కుట్రలన్నింటినీ గమనిస్తున్నారు. నవంబర్ 11వ తేదీన జరిగే ఎన్నికల సమరంలో ఈ రెండు పార్టీలకు తగిన గుణపాఠం చెప్పేలా తమ తీర్పును వెల్లడించనున్నారు జూబ్లీహిల్స్ ఓటర్లు. అభివృద్ధి, సంక్షేమాలే ఎజెండాగా పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికే పరిపూర్ణ మద్దతును ప్రకటించనున్నారు.